Sai న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపంపరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వరుస భూకంపాలు దేశంలోని ప్రజలను తీవ్రంగా కలవరపెడుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోని అస్సాంలోని మెరిగావ్ కేంద్రంగా ఇవాళ ఉదయం తెల్లవారుజామున రెండు ఇరవై ఐదు గంటలకు భూమి ఒక్కసారిగా కంపించింది. అయితే భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ సున్నా తీవ్రత నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ తెలిపింది. భూమి లోపల సుమారు పదహారు కిలోమీటర్ల లోతున భూకంపం సంభవించినట్లుగా అధికారులు తెలిపారు. ఒక్కసారిగా భూమి కంపించడంతో జనం తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు జనాలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే అస్సాంలోని సంభవించిన భూకంపం చాలా చిన్నదిగానే పరిగణిస్తారని నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ అధికారులు ప్రకటించారు. ఇదిలా ఉండగా బుధవారం ఉదయం ఆరు యాభై ఐదు గంటలకు ఇండోనేషియా దేశంలోని సులావేసి ప్రాంతంలో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై భూకంపం తీవ్రత ఆరు పాయింట్ ఒకటిగా తీవ్రత నమోదైంది. అకస్మాత్తుగా భూమి కంపించడంతో జనం ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఏం జరుగుతుందో అని తెలుసుకునే లోపే ప్రాణాలు కాపాడుకునేందుకు అంతా ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే భూకంపం కారణంగా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం సంభవించలేదని యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే అధికారులు వెల్లడించారు. అదేవిధంగా సునామీ వచ్చే అవకాశం లేదని పేర్కొన్నారు. Thank you for watching this video.